అయితే గురువుగారు, ఇప్పుడు వివాహం గురించి చెప్పారు. అలాగే విద్యలో అడ్డంకులు తొలగాలంటే ఎలాంటి కర్మలు చేయాలంటారు?
Simple formula. నువ్వు విద్యలో ఒక అడ్డంకి వచ్చిందంటే నువ్వు ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏదో డిస్టర్బ్ చేసావు ఎడ్యుకేషన్ పరంగా. నా దగ్గర ఒక ప్రాక్టికల్గా ఒక 6 అనుకుంటా, 6-7 ఇయర్స్ బ్యాక్ 2015 అనుకుంటా, ఒక అబ్బాయి వచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ ఎట్లా అంటే హైఫై ఫ్యామిలీ, మంచి ఫైనాన్షియల్గా బాగున్న ఫ్యామిలీ. అయితే ఆ అబ్బాయి ఏంటంటే 8th క్లాస్కే ఇంకా బాగా ముదిరిపోయాడు, చదువుల్లో జీరో. అబ్బాయికి అన్నం ఫుడ్ అంతా కూడా పెట్టడానికి ఒక ఆయమ్మ, car driver, high end car, స్కూల్కి వెళ్ళడానికి అయితే అనమాట వాళ్ళు అరేంజ్ చేసింది. సో అంత అనమాట. మదర్కి ఫాదర్కి పట్టించుకునే టైం కూడా ఉండదు. వీళ్ళ పట్టించుకుంటున్న స్కూల్కి వెళ్ళాడా, వచ్చాడా, పండుకున్నాడా, ఇంతే. అయితే వాళ్ళ మదర్ మన దగ్గర తీసుకొచ్చారన్నమాట, అసలు చదవటం లేదు ఏంటి అనేసి. టాప్ స్కూల్, మంచి 8 లక్షల్లో ఫీజు కట్టే స్కూల్ తీసుకొస్తే చూసి అసలు లెక్కలు కూడా రావటం లేదు. కనీసం వాళ్ళు నన్ను అడిగింది ఏంటంటే 10th inter pass అయితే మాకున్న కంపెనీలని అలాగే ఏం జరుగుతుందో ప్రొఫైల్ చూసుకోగలిగితే చాలు. ఒకే ఒక కొడుకు, వాళ్ళకి పిల్లలు కూడా లేరు, ఒకే ఒక అబ్బాయి.
ఓకే.
అయితే ఆ అబ్బాయి మొత్తం కంపెనీలో ఏం జరుగుతుందో చూసుకోగలిగితే చాలండి, కనీసం 10th class pass అవుతాడా అన్నట్టుగా వచ్చారు. అయితే అబ్బాయి జాతకం చూసా, ఎడ్యుకేషన్ పంచమ స్థానం బాగాలేదు, చతుర్థ స్థానం ప్రాథమిక విద్య బాగాలేదు, ఉన్నత విద్య బాగాలేదు. ఆ అబ్బాయికి జాతకం చూసినప్పుడు 2 స్థానాలు బాగలేదు, 2 స్థానాధిపతులు నీచ స్థానంలో ఉన్నారు, నెగిటివ్ డైరెక్షన్లో ఉన్నారు, అష్టక వర్గాల్లో కూడా బాగాలేదు. అయితే ఎప్పుడైతే అది చూసిన తర్వాత దానికి ఏంటి రెమెడీ, సింపుల్గా ఆ అబ్బాయి చేత ఏదన్నా ఎడ్యుకేషన్కి హెల్ప్ చేయిస్తే అవుతుందని. వాళ్ళకి ఏంటంటే ఏదన్నా పిల్లలు ఉంటే స్కూల్లో ఒకరికో ఇద్దరికో ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఒక స్లమ్ స్కూల్ చూసుకొని దాంట్లో 180 మంది ఏమో పిల్లలు ఉంటే ఆ 180 మంది పిల్లలకి ఒక ఈ అబ్బాయి చేత పుస్తకాలు ఇప్పించారు ఇయర్లీ మొత్తం. అంటే అన్ని క్లాసుల వాళ్ళకి ఒక్కొక్కరికి బుక్స్ సెట్ ఉంటుంది కదా, 5th క్లాస్కి 5th class set, అట్లా ఇచ్చేటప్పుడు మీరు మీ మదర్స్ ఎంత ఖర్చు ఇస్తారు ఇట్లా అడుగుతారు కదా, అంటే రోజుకి ఎంత వాళ్ళు ఏం స్లమ్లో చదివే వాళ్ళకి ఎంత ఉంటుంది, మహా అయితే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు ఇస్తే గ్రేట్ అటువంటి ఫ్యామిలీస్. అంటే ఈ అబ్బాయి ఊరిక అంటే ఓ చాక్లెట్ కోసమో లేకపోతే ఒక రోజుకి వేస్ట్ చేసే మనీ, వన్ డే వేస్ట్ చేసే మనీ ఎదుటి వాళ్ళకి ఒక సంవత్సరానికి ఎడ్యుకేషన్ సరిపోతుంది అనే రియలైజేషన్ వచ్చినంత వరకు, అప్పటి వరకు ఒరే డ్రైవర్ ఆమెని ఆయమ్మనైతే ఇంక వాళ్ళు ఏంది డబ్బులు ఇస్తున్నారు కాబట్టి బరాయిస్తున్నారు. అప్పటి నుంచి ఆమెను ఆంటీ అని పద్ధతిగా పిలవటం, లేకపోతే డ్రైవర్ని ఏదో పద్ధతిగా పిలవటం, ఇట్లాంటి మార్పులతో మొదలై ఇప్పుడు బీటెక్ అయిపోయాడు అబ్బాయి.
అర్థమైందా?
అక్కడ వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ చేసేసరికి
అంటే ఏమైతే ఎడ్యుకేషన్లో హెల్ప్ చేస్తూ ఉంటే అక్కడ ఆ అబ్బాయికి రియలైజేషన్ వచ్చింది, ఎంతమందికి ఎడ్యుకేషన్ లేదు, ఎంతమందికి ఎడ్యుకేషన్ కోసం ఇంత శ్రమ పడుతుంటే నాకు ఇంత డబ్బులు కడితే నేను ఎందుకు చదవలేదు అని రియలైజేషన్. అట్లా ఒక 4-5 ఇయర్స్ చేశాను. ఆ 8th అయిపోయింది, 9th అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ మధ్యలో, ఇంటర్మీడియట్ కాదు పాలిటెక్నిక్ ఏదో చదివాడు. దాని దగ్గర నుంచి ఏదో టెక్నికల్ స్కూల్ చేసి బీటెక్ చేశారు. బీటెక్ ఫైనల్ ఇయర్ ఇప్పుడు అయిపోయిందో ఏమో. సో అట్లా ఈ 7 ఇయర్స్ జర్నీని నేను ప్రాక్టికల్గా ఒక అబ్బాయి లైఫ్లో చూశాను. అంటే 30 మార్క్స్ 100కి 30, 40 రావటం చాలా గొప్పగా ఫీల్ అయిన వాళ్ళు ఒక ఎడ్యుకేషన్కి హెల్ప్ చేస్తే అదయింది. అదే చిన్నపిల్లల చేత పుట్టగానే వాళ్ళు పెరిగేటప్పుడు పక్కన పిల్లలకి ఏదో పెన్నులు షేర్ చేసుకోవడము, లేకపోతే ఏదో నోట్బుక్లు షేర్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తే పిల్లలకి నేర్పించగలిగితే అవి వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగిపోతాయి
సింపుల్గా ఆ చిన్న చిన్న
ఆటోమేటిక్గా. వాళ్ళకి హెల్ప్ చేసేసరికి వీళ్ళ కర్మలు అడ్డంకులు అనేవి తొలగిపోతాయి.
అడ్డంకులు తొలగిపోతాయి. అట్లా ఒక ఎడ్యుకేషన్ పరంగా ఇప్పుడు తల్లులే ఉన్నారు, వేరే పక్కన ఎక్కడో పిల్లలు ఉన్నారు, అందరినీ కూర్చోబెట్టి ఏదో ఒక పద్యం నేర్పించడము, లేకపోతే ఏదో శ్లోకం నేర్పించడము అట్లా చేయగలిగితే వీళ్ళకి ఏమవుతుంది, వీళ్ళ బిడ్డలకి ఏదన్నా ఎడ్యుకేషన్లో బ్రేక్ ఉంటే తొలగిపోతుంది కదా. తల్లి ఈ పాత్ర పోషించగలిగితే అయిపోతుంది కదా. ఏదో తండ్రి ఉన్నాడు, ఎవరికో ఎడ్యుకేషన్లో ఏదో హెల్ప్ కావాలి, అది చేశాడనుకో నీ బిడ్డకి ఎక్కడో ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ దొరుకుతుంది కదా. ఒక బిడ్డనే కాదు, బిడ్డ ఎడ్యుకేషన్కి తల్లి పాత్ర ఉంటుంది, తండ్రి పాత్ర ఉంటుంది, టీచర్ల పాత్ర ఉంటుంది. వీళ్ళందరూ వారి వారి కర్మల్లో ఎక్కడో ఒక చోట హెల్ప్లు చేస్తూ ఉంటే వీళ్ళకి గ్రోత్కి అయితే అది ఎటువంటి అడ్డంకి లేకుండా వెళ్తూ ఉంటుంది. నీ చుట్టూ ఉన్నటువంటి పిల్లలకు కానీ ఒక అవగాహన జ్ఞానం నేర్పించగలిగితే, ఏదో ఒక జ్ఞానం నేర్పిస్తూ ఉంటే ఆటోమేటిక్గా నీ ఇంట్లో ఉన్న వాళ్ళు నేర్చుకోవడం మొదలు పెడతారు. అంతే, సింపుల్.
అయితే గురుగారు, ఈ కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఆరోగ్య సమస్యలు తొలగాలంటే ఎలాంటి కర్మలు చేయాలంటారు?
పూర్వజన్మ పాపం వ్యాధి రూపేణ పీడితే. పూర్వజన్మల్లో ఎవరినైతే హింసించి ఉంటావో ఆ హింసలన్నీ కలిపి నీ శరీరం మీదకి రోగాల రూపంలో వస్తాయి. ఆ రోగాల రూపంలో వచ్చింది మన జాతక చక్రంలో చూసుకుంటే 6వ స్థానం ప్రధానంగా రోగస్థానం కింద మనకు చెప్పబడి, ఒకరికి ఒక రూపంలో ఉంటుంది, ఇంకొకరికి ఇంకొక రూపంలో ఉంటుంది. నువ్వు ఆరోగ్యపరంగా ఎవరికి హెల్ప్ చేస్తున్నావు? నీ ఇంట్లో అమ్మమ్మలు బామ్మలు ఎవరైనా ఉంటే వాళ్ళు కాళ్ళు నొప్పులు అంటే వాళ్ళకి కాళ్ళు కొంతసేపు నొక్కావనుకో, నువ్వు ముసలితనానికి వచ్చినప్పుడు ఆ కాళ్ళ నొప్పులు నీకు లేకుండా భగవంతుడు చేస్తాడు.
నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వు హెల్ప్ చేసావు అంటే అయిపోతుంది. నాకు ఒక గురువుగారు ఉన్నారు. ఆయన వైఫ్తో అంటే గురువుగారు అంటే మామూలుగా జ్యోతిష్ శాస్త్రంలో మంచిగా తెలిసిన అతను, నేను ఊరికి సరదా గురువుగారు అంటే ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ భార్య చేత ఏదో ఒక మాట పడేవాడు అనమాట. ఊరికి ఇంట్లో ఏంటండి, నేను ఒకసారి అడిగాను అనమాట, ఏంటండి మీరు ఇంత జ్యోతిష్యం తెలుసు కదా, మీరు మీ వైఫ్ చేత ఇన్ని మాటలు పెట్టకపోతే ఏదో ఒక మంత్రం వేయొచ్చు కదా అని అడిగాను అనమాట. వేస్తే ఇప్పుడు నేను ఈ కర్మని ఇంట్లో మా ఆవిడ చేత మాట పడ్డా, ఈ కర్మని ఇక్కడ తప్పించుకున్నాను అనుకోండి, రోడ్లో 10 మంది నన్ను ఏదో ఒక మాట అంటారు. ఇక్కడ ఈ కర్మని భార్య చేత అనుభవించి వెళ్తే ప్రపంచమంతా నన్ను కీర్తిస్తుంది కదా, ప్రపంచమంతా కీర్తించడానికి నా భార్య దగ్గర నేను మాట పడితే తప్పేంటి?
అవును గురుగారు.
సింపుల్ లాజిక్ నీ అనమాట. సింపుల్ ఆ ఒక్క లాజిక్ మనం అప్లై చేస్తే అవుతుంది. అలాగే నువ్వు ఇంట్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడే వాళ్ళకి నువ్వు హెల్ప్ చేస్తూ ఉంటే నువ్వు పెద్ద అయ్యే కొద్దీ, నువ్వు ఎదిగే కొద్దీ ఆటోమేటిక్గా ఉండదు. ఇప్పుడు నా దగ్గరికి మొన్న ఒక ఆవిడ వచ్చింది, 57 years. 57 years అయితే ఆవిడ ఏం తిన్నా వామిటింగ్, ఏం తిన్నా వామిటింగ్ అనమాట.
వామిటింగ్స్.
ఆ వామిటింగ్ అవుతూ ఉంటే అన్ని డబ్బులు బాగున్నాయి, అన్నీ పోయినాయి, పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించారు, అంతా అయిపోయింది, ఏమీ డయాగ్నోస్ కావటంలా. ఏంటంటే ఆమెతో మాట్లాడుతుంటే వాళ్ళ అత్తని మామల్ని మంచి ఫైనాన్షియల్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో చిన్న యాక్సిడెంట్ అయితే అప్పుడు కాళ్ళు ఇవన్నీ చిన్న ఫ్రాక్చర్స్ అయ్యి తిరగలేని పరిస్థితుల్లో వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేయాల్సిన కోడలు తీసుకెళ్ళి అనాథ శరణాలయంలో పడేసింది.
అబ్బా!
ఇప్పుడేమైంది, కూతుళ్ళు కోడళ్ళు అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు, ఈమె చుట్టూనే ఉన్నారు, ఈమె తిన్నది అరగటంలా. ఓకే, ఆమెకి మనసులో నేను ఆ రోజు చేసింది తప్పు, నన్ను క్షమించండి, వాళ్ళు ఏ లోకంలో ఉన్నా నన్ను క్షమించాలి అని మనస్ఫూర్తిగా కోరుకోమని చెప్పాను అనమాట. అట్లా అదే అనాథ శరణాలయానికి అటువంటి వాటికి వెళ్ళి అటువంటి ముసలి వాళ్ళకి వస్త్రాలు కొనియటం, ఫుడ్ కొనియటం, దగ్గరుండి ఫుడ్ పెట్టడం, ఇట్లా చేయి నీకు వెళ్ళిపోతుందని చెప్పారు. దీనికి వాళ్ళు ఆల్రెడీ మన దగ్గరికి వచ్చేసరికి ఓ 10 మంది ఆశ్రమాల దగ్గరికి వెళ్ళారు హ్యాపీగా. అట్లాంటి ఎన్ని పూజలు చేయాలో, హోమాలు చేయాలో నేను చెప్పినా కానీ అవే చెప్తాను. ఓకే, అవన్నీ చేయించుకున్నారు. కానీ సింపుల్, ఆమె అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయటము, ఓ చోట ముసలి వాళ్ళకి దుప్పట్లు లేకపోతే ఇవ్వటం, ఇట్లాంటివి చేసిన తర్వాత ఆమె తిన్న ఒకరోజు బాగా ఆకలైంది, తింటం మొదలుపెట్టింది, తింటూనే ఉంది ఇప్పటికి హ్యాపీగా. సో అది ఎందుకు వచ్చింది, ఎలా పోయింది అనేది కూడా తెలియదు. అలాగే నాకు బాగా గుర్తు, ఒక 10 years back అనుకుంటా, నేను spirituality లోకి వచ్చినప్పుడు ఒక ఆవిడకి ఒక ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన, అంటే ఆవిడ నేను ప్రత్యక్షంగా చూశాను, ఆమె స్టోరీ అన్నమాట ఇది. అయితే ఆమెది ఏంటి అంటే బ్లడ్ వామిటింగ్స్ అయ్యాయి.
ఓకే.
బ్లడ్ వామిటింగ్స్ అవుతూ ఉంటే అది ఎందుకు అవుతున్నాయి అనేది ఎవరూ రికగ్నైజ్ చేయలే. అయితే దానికి కారణం ఏంటి అనేది ఈమెను సబ్కాన్షియస్గా బ్లాక్ తీసుకెళ్ళినప్పుడు ఒక 2 మొక్కలు కనిపించి అవి నీరు కక్కుకొని చనిపోవడం తెలిసింది. అయితే అదేంటి అని మళ్ళీ ఈమె బాగా స్లోలోకి వచ్చినప్పుడు అడిగితే ఏంటంటే వీళ్ళు పెళ్ళైన కొత్తల్లో, అంటే ఒక 50 years back, ఇప్పుడు ఆవిడకి 70 అట్లా ఒక 40-50 years back ఒక చిన్న హౌస్లో ఒక విలేజ్లో ఉండేవారు మామూలుగా. దాంట్లో పూర్వకాలంలో సొరకాయ పాదులు అంటారు కదా, బూడిద గుమ్మడికాయ పాదులు ఉంటారు కదా, ఆ బూడిద గుమ్మడికాయలు సొరకాయలు పాదులు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళ ఇంట్లో వేశారు. వేస్తే ఈవిడికి పక్కనింటి ఆవిడకి పడేది కాదు, గొడవలు అయ్యాయి. అయితే ఈ సొర చెట్లు కాయలు బూడిద గుమ్మడికాయలు ఎంతో పెరిగిపోతాయి కదా, అప్పుడు ఇంటి మీదకి అల్లిచ్చేవాళ్ళు. అవి ఒక్కొక్కసారి 2-3 ఇళ్ళకు కూడా పెరిగిపోతాయి కదా, పాకిపోతాయి.
పాకిపోతూ ఉంటాయి.
అట్లా పాకిపోయినాయి అన్నమాట. ఎవరైతే ఫైటింగ్ అయిందో ఇద్దరికి, వాళ్ళ ఇంటి మీదకి ఎక్కువ ఉంది ఆ చెట్టు, వాళ్ళ కాయలు కోసుకునేవాళ్ళు. ఓకే, అట్లా కాయలు కోసుకుంటున్నారనే కోపంతో బాగా పూత వచ్చినటువంటి చెట్లు, బాగా విస్తరించి ఉన్న చెట్లని కొడవలు పట్టుకొని
కోసేసింది.
కోసేసింది. అంటే అంత ప్రొడక్షన్ ఉన్నటువంటి ఆ చెట్లు ఆ నీరు కారి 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 చనిపోయాయి. ఇప్పుడు ఏమైంది, ఆమెకి ఆమె ఒంట్లో ఉన్న సారాన్ని మొత్తాన్ని భగవంతుడు ఈ రూపంలో తీరుస్తున్నాడు.
ఈ రకంగా.
ఆమెకేంటి రెమెడీ? ఆటోమేటిక్గా కొన్ని మొక్కల్ని మళ్ళీ నాటించి పెంపించి మొక్కలతో మళ్ళీ తిప్పితే కొంతకాలానికి ఆరోగ్యం సెట్ అయింది. సో ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది మనం చేసేది అనేది అనమాట. మనం దాన్ని నిష్కామ రూపంలో మనం కానీ కర్మగా చేయగలిగితే చాలా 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 అద్భుతాలు జరుగుతాయి.